జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వకర్మ సమారంభం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. మా యొక్క ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. అదేవిధంగా నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను కూడా ప్రసాదించినటువంటి మత్ పితృదేవులు గురుదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాదపద్మలకు ప్రణమిల్లుతూ గురుపూర్ణిమ యొక్క విశిష్టత వైభవాన్ని గురించి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పూర్ణిమను గురుపూర్ణిమ అని పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క గురుపూర్ణిమ చాలా విశిష్టమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. వచ్చేటువంటి జూలై పదవ తారీఖు గురువారం రోజున గురుపూర్ణిమ వస్తూ ఉన్నది. మరి గురువారం నాడు గురుపూర్ణిమ రావడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటిది. ఈ సంవత్సరము చాలా విశేషంగా గురువారం రోజున గురుపూర్ణిమ రావడం వలన మరి సకల శుభాలు కలిగేటువంటి అవకాశం ఉన్నది. గురువుగారి యొక్క, గురుదేవుల యొక్క అనుగ్రహం ఈ సంవత్సరం అంతా కూడా మరి కలుగుతూ ఉందని మనకు ఈ యొక్క పౌర్ణిమ తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క గురు పూర్ణిమను వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటాం. మరి ఈ వ్యాస పూర్ణిమ రోజున వ్యాస భగవానుడు మనకు వేదాలను అందించిన రోజుగా, జ్ఞానాన్ని ప్రసాదించిన రోజుగా, అదేవిధంగా వ్యాస భగవానుడు పుట్టినరోజుగా కూడా ఈ యొక్క గురు పూర్ణిమను ఆచరిస్తూ ఉంటారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. మరి గురుపూర్ణిమ చాలా విశేషమైనటువంటి పండుగ. గురుదేవులను పూజించేటువంటి, వారిని ప్రసన్నం చేసుకునేటువంటి చాలా మహత్తరమైనటువంటి పర్వదినం. మరి అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి జ్ఞాన మార్గాన్ని ప్రసాదించేవారు గురువులు. అదేవిధంగా సన్మార్గాన్ని చూపెట్టి ముక్తి మార్గాన్ని ప్రసాదించేటువంటి వారు కూడా గురువులే. కనుక అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. మరి అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి ఆ యొక్క జ్ఞానం అనేటువంటి వెలుతురును ప్రసాదించి మనకు మార్గాన్ని, సన్మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, మరి ముక్తి మార్గాన్ని చూపెట్టేటువంటి వారు గురువులు. మరి అలాంటి గురువులను పూజించడానికి, వారిని స్మరించడానికి ఈ యొక్క గురుపూర్ణిమ చాలా విశిష్టంగా తోడ్పడుతూ ఉంటుంది. గురువు అనగా గు అనగా అంధకారం అని అర్థము, రు అనగా వెలుతురు అని అర్థము తెలియజేస్తూ ఉంది. అందువల్ల గురువు అనేటువంటి పదములోనే అంధకారాన్ని రూపుమాపి వెలుతురును ప్రసాదించేవారు గురువులు అని మనం ఆ శబ్దార్థం కూడా మనకు మరి తెలియజేస్తూ ఉన్నది. మరి ఇలాంటి గురుపూర్ణిమ రోజున గురుదేవులను అనుగ్రహం కోరడం, మరి వారి అనుగ్రహం ఉంటేనే మరి జీవితంలో ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది శిష్యులందరికీ కూడా. కనుక గురుపూర్ణిమ రోజున వచ్చేటువంటి గురుపూర్ణిమ రోజున తమ తమ యొక్క గురువులను, విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులను, వేద విద్యను జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి గురువులను, తమకు వృత్తిపరమైనటువంటి పనులను నేర్పించినటువంటి గురువులందరినీ కూడా మరి పూజించి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం అనేటువంటిది ఈ యొక్క గురుపూర్ణిమ యొక్క ఉద్దేశం. కనుక ఈ విధంగా గురువుల యొక్క ఆశీస్సులు తీసుకోవడం వలన మనకు ఇంకా జ్ఞాన సంపద పెరుగుతూ ఉంటుంది.
ఆయుష్ పెరుగుతూ ఉంటుంది, యశస్సు పెరుగుతూ ఉంటుంది, తేజస్సు పెరుగుతూ ఉంటుంది, సంపదలు మహదైశ్వర్యం కూడా లభిస్తూ ఉంటుంది. మరి ఇంతటి పవిత్రతను సంతరించుకున్నటువంటి గురుపూర్ణిమ రోజున మనం గురువులను పూజించడం వలన సకల సంపదలు కూడా చేకూరుతుంటాయి. ఇంకా జ్ఞానం అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మరి ఆ జ్ఞాన మార్గంలోకి వెళ్ళేటువంటి ఆ యొక్క మార్గం కూడా మనకు ఈ యొక్క గురుపూర్ణిమ రోజున మనకు కనబడుతూ ఉంటుంది. కనుక ఇంతటి మహత్తరమైనటువంటి గురుపూర్ణిమ రోజున మనం విశేషంగా మనం మన యొక్క గురువులను పూజించి మరి తరించడం వలన మనకు సకల సంపదలు సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి గురు శిష్యుల సంబంధము చాలా పవిత్రమైనటువంటి సంబంధము, విడదీయరానటువంటి బంధము కూడా. అదేవిధంగా నగురోరధికం తత్వం నగురోరధికం తపః తత్వం జ్ఞానాత్వం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. అంటే నగురోరధికం తత్వం, గురువును మించినటువంటి తత్వము లేదు, గురువును మించినటువంటి జ్ఞానము లేదు, గురువును మించినటువంటి తపస్సు లేదు. మరి ఇవన్నీ కూడా గురువునకు అతీతమైనటువంటివి. కనుక అతీతమైనటువంటి వాడు గురువు. కనుక ఈ జ్ఞానము, తపస్సు, తత్వం అంతా కూడా మరి ఏవి కూడా గురువును మించి ఉండవు. కనుక ఇవన్నీ కూడా గురువును మించినటువంటి తపస్సు కానీ, తత్వము కానీ, జ్ఞానము కానీ మరి ఈ ప్రపంచంలో వేరొకటి లేదు. కనుక దైవముతో సమానమైనటువంటి వారు గురువులు. మరి అలాంటి గురువులను భక్తిపూర్వకంగా పూజించడానికే ఈ గురుపూర్ణిమ అనేటువంటి పర్వదినము మనకు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా తమ యొక్క శిష్యులను మంచి మార్గాన్ని నిర్దేశించి, శిష్యులందరికీ కూడా గురువుగారు మరి మంచి మార్గాన్ని నిర్దేశిస్తూ ఉంటారు. ముక్తి మార్గం వైపు నడిపించే విధంగా మరి ఆ యొక్క గురువులు మనకు సహాయపడుతూ ఉంటారు. అలాంటి గురువులకు ప్రతిఫలంగా మనం ఈ యొక్క గురుపూర్ణిమ రోజున వారిని పాదపూజ చేయడం, వారిని పూజించడం, అదేవిధంగా ఆరాధించడం, వారికి గౌరవ సన్మాన సత్కారములు చేయడం అనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటి కార్యక్రమం. ఇలాంటి అన్నీ కూడా ఈ యొక్క గురుపూర్ణిమ రోజున గురువులను ఉద్దేశించేవలసినటువంటి పవిత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు, విశిష్టమైనటువంటి పూజా కార్యక్రమంగా చెప్పవచ్చు. మరి ముఖ్యంగా మరి ఎందరో మహనీయులు ఎందరో మహానుభావులు, భగవత్పాదులు ఈ యొక్క భారతదేశంలో జన్మించారు. వాళ్ళంతా గురువులుగా ప్రసిద్ధి చెంది మననంతా కూడా సన్మార్గం వైపు మనం నడిపి నడిపించినటువంటి వారు. అందులో జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు, అదేవిధంగా ఆగామి కాలజ్ఞానకర్త జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, రమణ మహర్షి వారు, దత్తాత్రేయ స్వాముల వారు, ఇలా ఎంతోమంది విశ్వరూపాచార్యుల వారు, దేవపురోహితులు, మరి ఇలా ఎంతోమంది మనను, మన సమాజాన్ని జ్ఞాన మార్గం వైపు తీసుకెళ్లడం, మనను సన్మార్గంలోకి నడిపించడం, సమాజంలో మరి పరిపూర్ణమైనటువంటి భక్తి మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని మరి ప్రచారం చేస్తూ మరి ఆ యొక్క సమాజ హితం కోసం, హైందవ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం మరి ఈ మహనీయులంతా కూడా మరి పాటుపడి మరి ఈరోజు అందరినీ కూడా మంచి మార్గం వైపు, సన్మార్గం వైపు నడిపిస్తూ ఉన్నారు, నడిపించారు. మరి వారు చూపిన బాటలోనే ఆ స్వాములు ఎవరైతే జయశంకర భగవత్పాదులు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, రమణ మహర్షి, దత్తాత్రేయ స్వాముల వారు మొదలైనటువంటి మహనీయులు చూపినటువంటి, వారు బోధించినటువంటి జ్ఞాన మార్గములో, జ్ఞాన బోధలో మనమంతా కూడా తరించి మనమంతా సన్మార్గం వైపు వెళ్తున్నటువంటి సందర్భాలు మనం ఈ సందర్భంగా గురుపూజ సందర్భంగా, గురుపూర్ణిమ సందర్భంగా వారందరినీ కూడా మనం స్మరించుకోవడం, వారిని పాదపూజ చేయడం, వారిని ఆరాధించడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమం. కనుక ఇంకా కూడా ఎందరో మహనీయులు, మరి శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, వీళ్ళంతా కూడా గురువుల యొక్క అనుగ్రహం కోరి వారిని శుశ్రూష చేసి గురుకృపకు పాత్రులై మరి ఎన్నో మరి విజయాలను మరి పొందినటువంటి వారు. మరి ఇలాంటి ఎంతోమంది మహనీయులు గురు శుశ్రూష చేసి గురుకృపను పొంది ఈ సమాజంలో ఒక జ్ఞాన మార్గాన్ని, భక్తి మార్గాన్ని, ముక్తి మార్గాన్ని అందించారు మనకు. మరి ఈ సందర్భంగా గురుపూర్ణిమ సందర్భంగా వారందరినీ కూడా మనం స్మరించుకోవడం చాలా విశేషమైనటువంటి.